విస్తారంగా పనులు కలిగి ఉండకూడదు. అదేంటి, విస్తారమైన పనులు ఉంటే బాగుంటాయి కదా, అంతేనండి. విస్తారమైన పనులు ఉంటే చక్కగా బాగుంటుంది కదా, బోల్డు డబ్బు వస్తుంది. విస్తారమైన పనులు కలిగి ఉండకపోవడం ఏంటి చూడమ్మా. లోక లూకా సువార్త పదో అధ్యాయం నలభై ఒకటో వచనం. అందుకు ప్రభువు, మార్తా మార్తా,
మార్తా, మార్తా, నీవు అనేకమైన
నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
పనుల గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే.
హల్లెలూయా. అయితే మార్తా మరియు యేసు ప్రభు వచ్చాడండి. చక్క మరియా కూర్చుని యేసు ప్రభు మాటలే ఉంటుంది. మార్తేమో బాబోయ్ ప్రభు వచ్చాడు, ప్రభువుకి అన్ని సిద్ధం చేయాలి, ఓ పనుల్లో బిజీ బిజీగా ఉంది. దేవుడు ఏం చెప్తున్నాడో, మార్త ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు, ఎప్పుడు పనులు చేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడూ రాను, నేను ఎప్పుడూ మీతో ఉండను, నేను ఎప్పుడూ మీతో ఉండను, నేను ముందు నేను ఏం చెప్తానో ఇను అనే చెప్తున్నాడు దేవుడు. అలా అండి మనం ఎనిమిది గంటలు పని చేస్తాం. కొంతమంది ఏం చేస్తారండి, మనిషి అన్నాక ఎనిమిది గంటలు ఖచ్చితంగా పని చేస్తారు, అంతే కదండి. కొంతమంది ఓటీలు చేసేస్తారు, సంపాదించేస్తారు. ఎందుకు? చక్కగా ఎక్కువ డబ్బులు వస్తాయి, చక్కగా ఎక్కువ డబ్బులు వస్తాయి ఓటీ చేసుకుంటే. చక్కగా ఎనిమిది గంటలు అయిపోయాక మళ్ళీ రెండు గంటలు ఓటీ చేసుకుంటే డబల్ శాలరీ వస్తుంది. అలాగే ఆదివారం చేసుకుంటే డబల్ శాలరీ వస్తుంది, అంతేనండి. ఒక వ్యక్తి, ఒక పర్సన్ ఉన్నాడంటే, వ్యక్తి చక్క చిన్న వయసులో చా ఓటీలు చేసి బాగా సంపాదించేసాడంటే, బాగా సంపాదించేసాడంటే బాగా అసలు చిన్న ఒక నలభై ఏళ్ళు వచ్చేటికి ఒక లక్ష కోటేశ్వరుడు అయిపోయినట్టు అయిపోయాడు అంటే. కానీ ఆ వ్యక్తి అంటే అండి యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికి మొత్తం ఆరోగ్యం పాడైపోయింది, మొత్తం ఆరోగ్యం పడిపోయి చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోయాడు. చనిపోయే స్థితిలోకి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏమనుకున్నాడంట, ఇక్కడ ఎంత కష్టపడినా ఇదంతా వ్యర్థం, నువ్వు చక్కగా ఎనిమిది గంటలే పని చేసుకుంటే చక్కగా చిన్న వయసులో మంచాన పడవు కదా, తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు. ఆ అబ్బాయి తెగ ఓటీలు చేసి రాత్రులు పగలు రాత్రులు పగలు పనిచేసి చక్క చిన్న వయసులో మంచాన పడ్డాడు. అనుభవించవలసిన జీవితాన్ని అనుభవించకుండా సంపాదన సంపాదించాడండి. కానీ దానివల్ల ఉపయోగం ఉందా? దానివల్ల ఉపయోగం ఉందా? ఏమీ లేదు. కాబట్టి అండి సంపాదన మనం మనం తొందరపడిపోకూడదండి. విస్తారమైన పనులు నీకు దేవుడు ఇచ్చాడా, దాంట్లో దేవుడు దేవుడికి ఆశీర్వాదం. నిన్ను అక్కడ గ్రంథం ఏం సెలవిస్తుంది, రహస్య స్థలాల్లో మరుగైన ధనాన్ని ఇస్తానండి, రహస్య స్థలాల్లో మరుగైన ధనాన్ని ఇస్తానండి, తన బిడ్డలు నిద్రిస్తుండగా దీవిస్తానండి. నీ పని ఎనిమిది గంటల పనిలోనే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఓ పనులు చేసేయడం వలన.